స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దీనుడు మొర్రపెట్టగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచు ఉన్నాను. లేఖనము కీర్తనలు 34వ కీర్తన 6వ వచనము. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. స్నేహితులారా, గొప్ప గొప్ప వ్యక్తులు, ధనవంతులు, లేక అధికారంలో ఉండినటువంటి వారు, లేక ప్రభుత్వములను చేయుచు ఏలుబడి చేయుచు ఉన్నటువంటి పాలకులు, వీళ్ళందరి యొక్క సహాయాన్ని మనము పొందాలనంటే సమీపించి మన యొక్క కష్టమును, అవసరతను వారి ముందు మనవిగా చేసుకోవాలనంటే వారి యొద్దకు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా మనం ఉన్నప్పుడు, పేదవాడిగా మనం ఉన్నప్పుడు, పేరు ప్రఖ్యాతులు, ఏ గొప్పతనము, ఏ మెరిట్స్ మనలో ఉన్నప్పుడు మనము సామాన్యులం గనుక, ఎవరికి తెలియనటువంటి వారం గనుక డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేమండి. వాళ్ళ దగ్గరికి మనల్ని రానిచ్చేటటువంటి వారు కూడా ఉండరు. అలాంటి తరుణంలో ఏదైనా రికమెండేషన్ ఉన్నప్పుడే, లేక ఎవరైనా తెలిసిన వ్యక్తులు మధ్యవర్తులుగా ఉన్నప్పుడే మనం కూడా ఒక స్థాయిలో ఈ సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతులతో ఉంటేనే వారి దగ్గరకి వెళ్ళడము వీలవుతూ ఉంది. ఒక సామాన్యులంగా, దరిద్రులంగా, పేదవాళ్ళంగా ఉంటే కనీసం వాళ్ళ దగ్గరకి వెళ్ళడానికి, మన యొక్క మనవిని తెలియజేసుకోవడానికి కూడా అవకాశము ఉండదు. ఒకవేళ వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు మనకు సహాయం చేయడానికి ఇతడు ఏ ప్రాంతం వాడు, ఏ మతం వాడు, ఏ గుంపు వాడు, ఎవరికి పక్షాన నిలువబడేటటువంటి వాడు, నా వాడా కాదా, వాళ్ళు చేయగలిగిన స్థితిలో ఉండి కూడా ఇవన్నీ ఆలోచించి వాళ్ళకి సరే అనిపిస్తేనే మనం కష్టంలో ఉన్న నష్టంలో ఉన్న సహాయం చేస్తారండి. వాళ్ళకు సరే అనిపించకపోతే నువ్వెన్ని బంధకాలతో ఉన్నా, శ్రమలతో ఉన్నా, దిక్కులేని పరిస్థితుల మధ్య ఉన్న నీ గోడు వినడానికి ఎవ్వరూ సిద్ధంగా ఉండరండి. అలాంటి తరుణంలో సృష్టికర్త అయినటువంటి దేవుడు అందరికంటే ఉన్నతమైనటువంటి వాడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు అందరికంటే అధికారం కలిగినటువంటి వాడు, మహిమ ప్రభావములు కలిగినటువంటి వాడు, అన్ని కార్యములను చేయడంలో ఉన్నతమైన అనుభవము జ్ఞానము కలిగినటువంటి వాడు. అలాంటి దేవుణ్ణి సమీపించాలనంటే, అలాంటి దేవునికి మన గోడు కన్నీటిని గురించి వినిపించాలనంటే ఏ రికమెండేషన్స్ అవసరం లేదండి, ఎవరి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఎవరితో మధ్యవర్తిత్వము నడిపించాల్సిన అవసరం లేదండి. ఆయనను మనము సమీపించినప్పుడు, ఆయనకు మన మనవి వినిపించినప్పుడు, మన కష్టాన్ని, శ్రమను, దిక్కులేని జీవితాన్ని, బలహీనతను ఆయన యొద్దకు తీసుకొని వెళ్ళినప్పుడు, అయ్యో ఇతడు అనుభవం లేనివాడే, ఇతడు చిన్నవాడే, ఇతడు నావాడు కాదే, పలాని గుంపుకు చెందినటువంటి వాడే అని ఈ లోక సంబంధమైన పక్షపాతము, ఈ లోక సంబంధమైనటువంటి తిరస్కారము దేవునిలో ఏ మచ్చుక కూడా మనము గమనించలేము స్నేహితులారా. మనము బలహీనులమైన, పేదలమైన, దిక్కులేని వారమైన, సాధారణమైన వ్యక్తులమైన ఆయన మన మనవిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. దావీదు ఈ వచనమందు దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు అంగీకరించే స్వభావాన్ని, ఆయన ప్రార్థనలను వినేటటువంటి స్వభావాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఒక దీనుడనని ఆయన పలుకుతూ ఉన్నాడు. చూడండి, దావీదు జీవితము అనేది ఒక పేద కుటుంబంలోనే ప్రారంభమైంది. అతి సామాన్యమైన వ్యక్తిగానే అతని జీవితము ప్రారంభమైంది. అతడు గొప్ప గొప్ప విద్యాలయాలలో చదివినటువంటి వాడు కాదు, రాజవంశంలో జన్మించినటువంటి వాడు కాదు, పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబమేమీ కాదు, ఆస్తిపాస్తులు కలిగి అధికారంలో ఉన్నతమైన స్థితిగతులను అనుభవిస్తూ ఉన్న వంశమేమీ కాదండి. అతి సాధారణమైన కుటుంబంలో జన్మించినాడు. అందరూ అల్పమైనదిగా ఎంచే గొర్రెల కాపరి వృత్తిలో ఉండినటువంటి వాడు తాను అందరికీ చిన్నవాడిగా, అందరికీ పనికిరానటువంటి వాడిగా, ఎవరి మెప్పు లేనటువంటి వాడుగా, ఎవరి అంచనాలను అందుకోనటువంటి వాడుగా, ఎవరి ఊహకి తగినటువంటి వాడుగా లేడండి. అల్పుడుగా ఉన్నాడు, చిన్నవాడుగా ఉన్నాడు, అనుభవం లేనటువంటి వాడుగా ఉన్నాడు, పేదవాడుగా ఉన్నాడు. ఏ విషయంలో కూడా అందరికంటే గొప్పగా ఆయన కనబడినటువంటి వ్యక్తి కాదు. ఏ విషయంలో కూడా అందరికంటే ఉన్నతమైన వ్యక్తిగా తాను కనబడినటువంటి వాడు కాదు. అలాంటి దీనుడిని నేను, అలాంటి దీనపు స్థితిలో నా జీవితం అనేది ప్రారంభమైంది. ఈ దీనుడిగా నేను ప్రజల యొద్దకు వెళ్ళినప్పుడు, ఈ దీనుడిగా కుటుంబం దగ్గరకు వెళ్ళినప్పుడు, ఈ దీనుడిగా అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఈ దీనుడిగా ఈ లోక పాలకుల యొద్దకు వెళ్ళినప్పుడు ఎవ్వరూ నన్ను అంగీకరించలేని స్థితి ఉండింది. అయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు, అందరికీ ప్రభు అయినటువంటి దేవుడు, అందరికంటే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి దేవుడు, నేను దీనుణ్ణని ఆయన నా మనవిని తిరస్కరించలేదు. నేను బలహీనుడనని, లేక నాలో ఏ గొప్పతనము లేదని, ఏ ప్రత్యేకత లేదని ఆయన నా మనవిని తిరస్కరించక నా మనవిని ఆయన అంగీకరించినాడు. ఆ దీన స్థితిలో నుండి, బలహీన స్థితిలో నుండి, ఏమీ లేనటువంటి స్థితిలో నుండి, అందరికంటే క్రింది స్థాయికి చెందిన స్థితిలో నుండి ఆయన నన్ను లేవనెత్తినాడని దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నాడు. స్నేహితులారా, ఈరోజు నీ స్థితి లేక నా స్థితి కూడా చాలా క్రింది స్థాయిదిగా ఉండవచ్చు, పేదదిగా ఉండవచ్చు, దిక్కులేనటువంటిదిగా ఉండవచ్చు. ఏ పేరు ప్రఖ్యాతలు, ఉన్నతమైన ఘనత, ప్రభావములు, అధికారము లేనటువంటిదిగా ఉండవచ్చు. నా మాట ఎవరు వింటారండి? నా మాటను ఎవరు లక్ష్య పెడతారండి? నన్ను గురించి ఎవరు పట్టించుకుంటారండి? నాకు ఎవరు దిక్కండి అనే పరిస్థితులు మన జీవితంలో ఉండవచ్చు. అయితే జీవం కలిగినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, అందరికీ పైగా ఉన్నటువంటి దేవుడు నీ మనవిని వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ మీద శ్రద్ధ చూపడానికి, నీ కార్యములను నెరవేర్చడానికి, నిన్ను బలపరచడానికి, నీ బలహీనతలలో నుండి నిన్ను లేవనెత్తి గొప్ప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ లోక సంబంధమైన ధనవంతుల విషయము, అధికారుల విషయము, పాలకుల విషయము, ఏదైనా సహాయము వారి నుండి మాకు కావలసి వచ్చినప్పుడు ఎన్నో రికమెండేషన్స్ అవసరమైతూ ఉండవచ్చునయ్యా. వారి యొద్దకు ఏసయ్యా మా మనవి, అయ్యా మేము ఈ కష్టంలో ఉన్నాము, ఈ అవసరతలలో ఉన్నాము, ఈ విషయంలో మీ సహాయము అవసరత ఉంది అని అడిగినప్పుడు వాళ్ళు ఎన్నో అంచనాలు వేసుకునేటటువంటి వారుగా ఉండవచ్చునయ్యా. నా వాడా కాదా, లేక ఏ ప్రాంతం వాడు, ఏ మతం వాడు, ఏ కులం వాడు, ఏ జాతి వాడు అని వాళ్ళకి అవుననిపిస్తేనే సహాయం చేసేవారుగా ఉండొచ్చు దేవా. కాదనిపిస్తే మేమెంత అవసరతలో ఉన్నా, ఎన్ని బాధలలో ఉన్నా పట్టించుకోనటువంటి వారుగా ఉండవచ్చునయ్యా. మీరైతే ప్రేమ కలిగిన వారు, మీరైతే దయా కనికరములు కలిగినటువంటి వారు. మిమ్మల్ని సమీపించడానికి ఏసయ్యా ఏ రికమెండేషన్స్ అవసరం లేదయ్యా. మేము పేదలమైన, దిక్కులేని వారమైన, శక్తి సామర్థ్యములు, మెరిట్స్ లేనటువంటి వారమైన నీవు మా కన్నీళ్లను చూడడానికి, మా బాధలను వినడానికి, మమ్మను బాగు చేయడానికి, మా సమస్యలలో నుండి విడుదలను ప్రసాదించడానికి ప్రభువా మీరు సిద్ధంగా ఉన్నటువంటి వాడవయ్యా. ఈ లోకంలో ఎవ్వరు మమ్మల్ని లక్ష్య పెట్టకపోవచ్చయ్యా, కానీ మీరు లక్ష్య పెట్టే దేవుడవయ్యా. ఈ లోకంలో ఎవ్వరు మా గురించి ఆలోచన చేయకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చయ్యా. నువ్వు పట్టించుకునే దేవుడవు, ఆలోచించగలిగిన దేవుడవు, మా జీవితంలో పునరుద్ధరించగలిగిన ప్రభుడవు.
ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియ కుటుంబములు, వ్యక్తులందరి కొరకు మీ ఎదుట మేము ప్రార్థన చేస్తున్నాం. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క వ్యక్తిని మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. వాళ్ళు దీనులయ్యా, దిక్కులేని వారయ్యా, ఎవరు మాకు ఆశ్రయము, ఎవరు మాకు సహాయం అని నిరీక్షించేటటువంటి వారయ్యా. అట్టి మొర్రలను మీరు ఆలకించండి అయ్యా. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించండి అయ్యా. ఈ దినం చేయనై ఉన్న పనులన్నిటిలో మీ సహాయాన్ని కుమ్మరించండి అయ్యా. ప్రయాణాలలో ఉన్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణాన్ని దయచేయండి ఏసయ్యా. మరి ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచు ఉన్న బిడ్డల కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాం. వారిపైన మీ హస్తముల నుంచి ఆశీర్వదించి నూతన దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.